బాలా బాలికలకు భూబోనులకు అంటే బాలా బాలికలకు విలువిద్యను నేర్పుతూ వేదంబులు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు, అది కాక కూచిపూడి నాట్యమును కూడా నేర్పుతాను.
అవునా?
అవును.
పున్నమ తేజ నీ చిన్నని నామంబదేదో పున్నమ తేజ, నీ చిన్నని నామంబదేదో పున్నమ తేజ,
నామం పదేదో పున్నమతేజ
విన్నవించు వేడద సుప్రసన్న నామదికి చాలా, విన్నవించు వేడద సుప్రసన్న నామదికి చాలా.
మరిచాల
ఓయి మహానీయ పున్నమ తేజుడవైనటువంటి మరి నీ పేరేంటి, నీ ఊరెక్కడా, మరి నా వద్దకి ఎందుకని వచ్చావో చెప్పవయ్యా.
ఆ ఆ చెప్పుమంటావా?
ఆ
ఎన్నిక బోచ బూరేడు మదిని తెలియనైతివి బృహన్నల నామము విను ఎన్నిక బోజ బృహన్నల నా నామము విను ఎన్నిక బోజ.
నా నామము విను ఎన్నిక బోజా.
మహారాజా, నా పేరు బృహన్నలంటారు.
మన్నన మెలగిన
నా పేరు బృహన్నల.
నీ పేరు బృహన్నల.
అవును.
ఒక మాట, ప్రపంచంలో నా ఎందరో మగవాళ్లను చూశాను.
ఆ ఆ
మగవాడు అన్నప్పుడు మూతి పైన మీసాలు ఉండాలి, కానీ పెడిబోడిని తల చూడకూడదండ్రు బుధులు పెడిబోడిని తల చూడకూడదండ్రు బుధులు పెడిబోడిని
అవును.
వాడుకుందురే దరిద్రి
పడుకొందురే దరిద్రి వీడనేతురో లోకము
వాడుకుందురే దరిద్రి
పెడిబోడిని తల చూడకూడదండ్రు బుధులు పెడిబోడిని.
చూడకూడదంటూ
మూతిపైన మీసాలు లేకుండా ఉన్నావు, పేడిబోడివై ఉండబడినటువంటి మరి దీనికి కారణమేంటి? నీకెందుకని మూతిపైన మీసాలు లేవో చెప్పవయ్యా.
చెప్పమంటావా?
ఆ
వేడుక మీరా
వేడుక మీరా ఊరేడు మదిని తెలియనైతివి వేడుక మీరా.
నన్ను బ్రహ్మవ్రాయుగా
నడు బ్రహ్మ వ్రాలునట్టి ఇదే దైత్రి.
నడు
నాడు బ్రహ్మగారు.
రాయలట్టు నీడనేర్తువే దరిత్రి.
నడు బ్రహ్మ వ్రాలినట్టు నీడనేతివే ఈ దైత్రి.
బ్రహ్మం రాజు వ్రాత నీడనేర్తువే దరిత్రి.
మహారాజా, వేడి బోడి అని అంటే ప్రపంచంలో అందరి మగవారికి మీసాలు ఉంటావి అని అన్నారు. అది నిజమే. కానీ ఆ బ్రహ్మదేవుడు నా నొచ్చుట యందు రాసిన విధంగా నాకు మీసములు లేవు.
మరి నీవేం పని చేస్తావు?
నేను మీ యొక్క పట్టణములో ఉన్న బాలాబాలికలకు కూచిపూడి నాట్యములు నేర్పుతూ వేదంబులు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములెల్లా వాళ్లకు అన్నీ నేర్పుతాను. మీ వద్ద ఒక సంవత్సరం ఉంటాను.
జీతభత్యం ఏం తీసుకుంటావు?
నాకు జీతభత్తంతో అవసరం లేదు.
అమత్య రాయ్ అమత్య, ఇతన్ని
వాయా
పాఠశాల చూపించు నాకు.
ఇతన్ని తీసుకుని వెళ్ళి పాఠశాల అంటే పిల్లలు చదువుకునేటువంటి బడి, ఆ పాఠశాల భవనము చూపించు.
బడి అయ్యా.
పాఠశాలకు వెళ్ళాలి, నువ్వు కూడా రావాలి నా వెంట.
అరే నువ్వు షేర్వా
ఏ సారు సారు
సారా ఇట్రా.
ఎక్కడ ఉంది?
ఇప్పుడే అందుకానము అందులో చెప్పుకో.
అమత్య ఒక మాట ఇట్లా
ఏం మాట? అటెందుకు ఆగరాదు, తప్పున పడతానో ఏమో. ఆగు, నాది ఇంకో చెప్తా.
ఒక మాట, మన వద్ద కొలువుగా ఉండడానికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు.
ఏం మాట?
ఒకరేమో బ్రాహ్మణులు, ఒకరేమో వంటలు వండడానికి, ఒకన్నలే ఒకరేమో పాఠశాలలో ఉండబడినటువంటి పిల్లలకు విద్యలు నేర్పేవాడు, మరొకడేమో అశ్వంబులను మేపునటువంటి అశ్వాల కాపరి.
బ్రాహ్మణుడు
ఇలాంటిగా ఐదుగురు వచ్చారు. ఐదుగురు మన వద్ద కొలువుగా ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు.
మరెవ్వరు వచ్చినా మన వద్ద కొలువు కూటంలో ఉంచుకోవాలి. ఇంకెవరైనా వస్తే వారిని మన వద్దకు తీసుకొనిరా.
కరెక్టేనయ్యా. నువ్వు లోనికి పో, నేను ఇక్కడనే కూకుంటా.
సరే.
చెప్పండి ఒకసారి. నా భర్తలు ఐదుగురు విరాట మహారాజు గారి వద్దకి వెళ్ళి కొలువు ఉన్నారు. ఎవరికి తగినట్టు వాళ్ళు రూపాలు ధరించుకొని రూపములు ధరించుకొని పేర్లు నిర్ణయించుకొని వారు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళారు. ఇప్పుడు నేను సుదేష్ణ గారి వద్దకు వెళ్ళి నా పేరు సైరంధ్రి అని ఆమెకు చెప్పి ఆమె వద్ద నేను సేవలు చేయడానికి ఒక సంవత్సరం ఉంటానని నేను చెప్పుకొని ఉంటాను. నా భర్తలు వెళ్ళిపోయారు, వారి తర్వాత నేను కూడా వెళుతాను. ఏయ్ రార కృష్ణయ్య రారా రార గోపాల బాల గోగుల కాందేవాడ గోపాల ఇందోరారా.
ఆ గోపులను కాసేవాడా
నీలి మేఘాల శాయి నిన్న నమ్మితి నోయి, నీలాల గజవరదా నీ పాలబడి తీరారా.
నీలాల గజవరదా నీ పాలబడి కదరా.
నీలాల గజవరదా నీ పాలబడి తీరారా.
నీలాల గజవరదా నీ పాలబడి
నీలి మేఘాల శాయి నిన్న నమ్మితి నోయి, నీలాల గజవరదా నీ పాలబడి తినిరారా.
నీలాల గజవరదా నీ పాలబడి
రార కృష్ణయ్య రారా రార గోపాల బాల, గోవుల కాసేవాడా గోపాల ఇందోరారా. అన్నా శ్రీకృష్ణ పరమాత్మ, మాకు ఎన్నో కష్టములు ఎందున మా కష్టములు నివారించి మమ్మల్ని గట్టెక్కించిన వాడు. నిన్ను నమ్మిన వారికి ఎలాంటి కష్టాలు బాధలు అష్ట నష్ట కష్టములు కూడా మాకు ఎన్నడూ దాపురించలేదు. నీ నామము దలంచుకుంటూ నీ నామము ఉత్తరించుకుంటూ వెళ్ళిన వారికి ఎలాంటి దోషాలే ఉండవు. నీ మృదు పెదవుల పైన నీ మృదు పెదవుల పైన పిల్ల నాగోవి పట్టి నీవు పాడే పాట ఎంతో విననాయరా స్వామి.
నీ మృదు పెదవులలోన పిల్లనా గోవి పట్టి నీవు పాడే పాట ఎంతో విననాయరా స్వామి.
నీవు పాడే పాట ఎంతో విననాయరా స్వామి.
నీవు పాడే పాట ఎంతో విననాయరా.
ఇదే మత్స్య దేశం. ఈయన ఎందుకున్నాడు ఎదురుగీనే? ఈ మత్స్య దేశం చేరుకున్నాను కానీ ఏ ఒక్కరు కూడా మందలించడం లేదు. ఏ ఒక్కరైనా మీరెవ్వరు అని అడగడమే లేదు. ఏ త్రోవకు వెళ్ళినా ఏ దారికి వెళ్ళినా కానీ. చూపరోయమ్మా సుదేష్ణ గృహము చూపరోయమ్మా, సుదేష్ణ గృహము చూపరోయమ్మ, చూపరే మాయమ్మ సుందరి ముకులారా, చూపరే మాయమ్మ సుందరి మనులారా, ఈ పచ్చని నడుచి భూపాలు సజేరా చూపరోయమ్మ. ఈ మత్స్య దేశం చేరుకున్నాను. ఏ త్రోవకు వెళ్ళినా ఏ బాటకు వెళ్ళినా కానీ ఒక్కరు కూడా మందలించడం లేదు. ఒకరింటికి ఒకరు చుట్టాలత్తే మీ దేవురు, మీరు ఎవరింటికి వచ్చారు, మీరు ఎవరింటికి పోవాలండి, ఒకరిని ఒకరు ఏ
రానా
ఒకరిని ఒకరు మందలిస్తారు, అడుగుతారు. కానీ ఈ మత్స్య దేశంలో నేను కొత్తగా వచ్చినప్పుడు మరి ఎక్కడికి పోవాలమ్మా, నీ పేరేం పేరు, ఎవరింటికి వచ్చినావు, మీ ఊరెక్కడని ఒక్కరు కూడా అడగడం లేదు. రాజశేఖరులైనా రమణి వైశ్యులైనా,
రాజశేఖరులైనా రమణి
రాజశేఖరులైనా రమణి వైశ్యులైనా, ఈ పచ్చని నడుచి భూపాలుని సతీదేరా చూపరోయమ్మా.
సూపరమ్మా.
ఇదే కావచ్చు ఆ సుదేష్ణ గారి మహా ఆ సుదేష్ణ గారి గృహం ఇదే ఉన్నట్లుంది, నాకు అర్థమైంది. అయ్యా ద్వారరక్షక,
అవ్వా,
మీ మహారాణి అంతఃపురంలో ఉందా?
ఆమె పేరేంది?
ఆమె పేరు నీకు తెలియదా?
అరే మీ మహారాణి అంటే ఎవరు అనేది అర్థం కావద్దా?
ఇదిగో మీ మహారాణి అన్నాను, మీ మహారాణి నీకు తెలియదా?
ఆమె ఆమె పేరు చెప్పితే తెలుస్తుంది.
సుదేష్ణ గారు.
సుదేష్ణ గారు ఆమె కరువు పనికి పోయింది,
ఇట్లా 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 మహారాణి మహారాణి కింద ఎంతో మంది దాసీలు ఉంటారు, ఎంతో మంది సేవకులు ఉంటారు.
ఇంకా రాలే. ఏందవ్వా?
సేద్యం చేసి ఆ పంటను తీసి పంట పండినాక ధాన్యాన్ని కోసి తెచ్చి వాళ్ళ ఇంట్లో పోస్తారు. మీరు జీతగాళ్ళు ఉన్నారు కదా, మీకు దాసులు, మీ భార్యలు దాసులు ఉన్నారు కదా, మరి వారు మీరు ఉన్నాక ఆమె ఎందుకు రావచ్చే, ఆమె ఎందుకు వెళుతుంది?
ఎవరు చేసినా పైసలు వస్తాయి, ఆమె కూడా పైసలు వస్తాయి
కాదు, ఒక్క అనాథ కాంత వచ్చాదని మీ మహారాణి సుదేష్ణ గారితోటి నొక్కి నొక్కి వాక్యాన్ని
వచ్చేదని చెప్తా.
వెళ్ళు.
అమ్మా,
ఏమిరా, ఎందుకు వచ్చావు?
ఎవరో ఒక అమ్మాయి అనాథాట నీ దగ్గరికి వస్తాను.
అల్లంత దూరం నుండి వస్తున్నటువంటి ఆ అమ్మాయి ఆమెనా?
అగగగగగగగగ.
ఆ అమ్మాయి మనల్నే వెతుక్కుంటూ మన పేరే స్మరించుకుంటూ వస్తున్నటువంటి ఆ అమ్మాయి మన వద్దకి వస్తుందా?
మన దగ్గరికి.
చూడమ్మా, అంత దూరం నుండి వస్తున్నటువంటి ఆ అమ్మాయి ముఖార విందం చూడు, ఎంత అందంగా ఎంత మృదుమధురంగా ఉందో.
మంచిగా ఉన్నది ఆమె ముఖం, ముద్దుగా ఉన్నది.
అది ఎవ్వరో తెలిపారమ్మా. నా సదనము నడుగుచు సదనము నడుగుచు తను తెలుసుతున్నది, అది ఎవ్వరో పిలువారమ్మా. నా సదనము నడుగుచు సదనము నడుగుచు తను తెలుసుతున్నది, అది ఎవ్వరో తెలిపారమ్మా. రతియో భారతీయో రతియో భారతీయో పార్వతీయో లేఖను ఈమె ఉదయించు చంద్రుని విధము మెరయుతునున్న, అది ఎవ్వరో పిలువారమ్మా. రతియో భారతీయో రతియో భారతీయో పార్వతీయో లేఖను ఈమె ఉదయించు చంద్రుని విధము మెరయుతునున్న, అది ఎవ్వరో తెలిపారమ్మా. ఆహా,
అమ్మా,
అంత దూరం నుండి వస్తున్నటువంటి ఆ కాంతా ఆ కాంతాలలామ రతియో భారతియో పార్వతియో ఉదయించు చంద్రుడు నిండు పున్నమ నాడు పదహారు కళ్ళ చేత ప్రకాశించు ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి చంద్రుడు ఎంత కాంతివంతంగా విరాలి విరాజిల్లుతాడో అలాంటి ముఖారవిందము కలిగినటువంటి ఆ సుందరి మన ఎవరు కాబోలును
భారతి, ఆహా, ఎమ్మో, నేను ఎందుకు పోయినా ఆమె దగ్గరికి? ఆమె నాకేం తెలుసు, తెలియదు.
తెలియదా? చూడవే, ఇంతి సౌందర్యంబు చూడా, ఆ ఇంతి సౌందర్యంబు చూడా, నేనెంత ని వర్ణించుదానా, ఇంతి సౌందర్యంబు
సౌందర్యం చూడా.
నేనెంత నీ నేనెంత ని వర్ణించుదానా, ఇంతి సౌందర్యంబు చూడా. మంతానమున దీని నెంత నీ వర్ణింతు, మంతానమున దీని నెంత నీ వర్ణింతు, కాంతు సంహరు కన్నా కడు సుందరం బొప్పు, ఇంతి సౌందర్యంబు చూడా. చూడవే ఆ ఇంటి సౌందర్యము, ఆ అమ్మాయి రూపురేఖలు, ఆమె ముఖ కళలు, ఆహా ఏమి అందము, ఏమి చందము.
ఆ, ఆహా, ఆ, ఆ, ఓ, ఆ,
ఆ అమ్మాయి ఈ పట్టణంలో ఇంతమంది స్త్రీలు ఉండగా తదేకంగా నన్నే కోరుకుంటూ నా వద్దకి వస్తున్నటువంటి ఆ అమ్మాయికి ఎదురుగా వెళ్ళి ఆ అమ్మాయిని మన వద్దకి ప్రవేశపెట్టు.
ఆ, ఆ.
వెళ్ళు, తొందరగా వెళ్ళు.
తీసుకురావాలనా?
పలసగయ్యి అడుగులు అడుగులు పలసగేసుకుంటూ వెళ్ళు,
ఆ?
అంటే
తొందరగా పోతావు.
ఆహా, నాకు బరువు మీదనే పోతాయి.
తొందరగా తొందరగా.
చిక్కగా ఎక్కడా దగ్గర దగ్గర పలసగయ్యి దూరం దూరం.
అవ్వా
ఆ ఏమి
రమ్మన్నది. నీ నీకు వాతమున్నది ఆ చేతులకు?
నాకు లేదు.
రమ్మన్నది.
రమ్మన్నదా? సరే పద.
అయ్యో అరే నా మీద ఎక్కుతాంది ఏందో.
మహారాణికి ఏమి బాబు? ప్రణామం.
తెల్లవారు తల్లి. అమ్మా సరే, మీరెవరు, ఎక్కడి నుండి వస్తున్నారు? తదేకంగా నన్నే కోరుకుంటూ నా గృహమునకు ప్రవేశిస్తున్నావు. మిమ్మల్ని ఎవరో అడిగి తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చమ్మా, మీరు ఏదైనా అడగండి, సమాధానం చెప్తాను.
కొమ్మాయ వారముతు కొమ్మాయ వారముతు కుమ్మా,
మహారాణి కూర్చోండి.
ఓ కొమ్మాయ వారముతు కుమ్మా, మణి బొమ్మ నీ పేరు చెప్పవమ్మా. కమ్మ విలతూని ఛాయ కమ్మ విలతూని ఛాయ కమ్మోయన కడుగుతా ఊన మెలగడు కొమ్మాయ వారము. ఓ కొమ్మ, ఓ ముద్దు గుమ్మ, నీ పేరేంటి, మీ ఊరెక్కడా? మణి బొమ్మ. మణి అంటే బంగారం. బంగారముతో చేసి ఆ బంగారం బొమ్మను చేసి ఆ బంగారు బొమ్మకు ప్రాణం పోస్తే ఎంత అందంగా ఉంటుందో నీవంత అందంగా ఉన్నావు. ఓ మణి బొమ్మ, నీ పేరేంటి, నీ ఊరెక్కడా, ఎందుకు వచ్చావు నా వద్దకు?
మహారాణి, అది మీతో నేను చెప్తాను కానీ మీరు నిలబడద్దమ్మా, మీరు కూర్చోండి కూర్చోండమ్మా.
చూడమ్మా, నీ వినయం బాగానే ఉంది.
నమ్మి వచ్చి తిని దొరసాని, నిన్ను నమ్మి వచ్చి తిని దొరసాని, మాయమ్మ నన్ను కనుమిక పనిభూని, మాయమ్మ నన్ను పనిమిక పనిభూని,
నన్నావు.
దిమ్మరిగాక నీదు దిమ్మరిగాక నీదు సమ్మతి ఆజ్ఞల గంబుగా నుండెదా. దిమ్మరిగాక నీదు సమ్మతి ఆజ్ఞల గంబుగా నుండెదా. నమ్మి వచ్చి తిని దొరసాని. అమ్మా మహారాణి, ఎందుకంటే సుదేష్ణ గారి ఈ మత్స్యదేశాన్ని పరిపాలించే విరాట మహారాజు గారి భార్య సుదేష్ణాదేవి చాలా మంచిది అని, ధర్మాత్మురాలని, పుణ్యాత్మురాలని మిమ్మల్ని నమ్ముకొని నేను వచ్చాను.
ఎందుకు
ఎందుకంటే మీరు మహనీయులని, మీరు మంచి వాళ్ళని మిమ్మల్ని నేను నమ్ముకొని నేను వచ్చినాను.
దేనికి వచ్చినట్లు?
దేనికంటే మీ వద్ద నేను పని చేయడానికి వచ్చాను,
ఓహో, నన్ను నమ్ముకొని నా వద్ద ఏదైనా పనులు చేయడానికి నన్ను ఆశించి వచ్చావా?
నియమించుకొని నేను వచ్చాను. అవును.
చూడమ్మా, సరే వచ్చావు, బాగానే ఉంది. కానీ
ఏమిటది?
మున్ను ఏ రాజరాణి, మున్ను ఏ రాజరాణి వాళ్ళనా సెందూరు గేరు ముద్దు, సెందూరు గేరు ముద్దు మోవి పెంపొందు మహారాజ మహిషి దీవి నొందు నీ నామమేదో, నొందు నీ నామమేదో సుందరి తెలిపవ సింధుని జాడలు సెందూరు. చూడమ్మా, నీ వద్ద సేవలు చేయడానికి నిన్ను ఆశ్రయించి నిన్నే ఆశించి వచ్చాను అంటున్నావు.
నేను వచ్చాను. అవును.
చూడమ్మా, నిన్ను చూస్తుంటే దాసిలాగా లేవు.
ఎందుకు?
నీ ముఖము పున్నమ నాటి చంద్రుడు ఎలా ప్రకాశించునో అలాంటిగా ఉన్నటువంటి నీ ముఖార విందము. నీవు దాసిలాగా లేవు. నీకు నాకు చూసుకుంటే నీ ముందు నేనే దాసిలాగా ఉన్నాను, నీవే మహారాణిలా ఉన్నావు.
మహారాణి, అంత పొగడతా నన్నెందుకు పొగుడుతావు? అంత గొప్ప మాట నన్నెందుకు అంటావు?
అదొకటి. నీ పేరేంటో చెప్పు.
నా పేరా?
నొందు నీ నామమేదో, ముందు నీ నామమేదో సుందరి తెలుపవే సింధుని జాడలు చందూరు గేరు మోవి. అమ్మా, నీ పేరేంటి, నీ ఊరెక్కడ, నీవేం పని చేయడానికి వచ్చావు చెప్పు.
చెప్తాను.
చెప్పు.
నా పేరా సంధియ మేల వినుడి మీరు, సంధియ మేల వినుడి మీరు, సైరంధ్రి జాతిని మాలిని పేరు, సైరంధ్రి జాతిని మాలిని పేరు. కుందాపు చెండ్ల బంతు, కుందాపు చెండ్ల బంతు లందముందానని కుందాపు చెండ్ల బంతు లందముందానని. మహారాణి, నా వద్ద అనుమానం ఉండదు, నా వద్ద అబద్ధమైన మాట ఉండదు. మీలాంటి మహారాణుల ముందు సేవలు చేయడానికి శిఖ నిండా పూలు పెట్టి కబరికా బంధము శిఖ వేసి మిమ్మల్ని అలంకరింప చేయడానికి దాసి వనితను నేను. నా పేరు మాలిని అంటారు. సైరంధ్రి జాతి, సైరంధ్రి జాతికి చెందిన దానను నా పేరు మాలిని అంటారు. నేను దాసి వనిత.
దాసి వనితవా?
అవును.
చూడమ్మా, ఇంకొక మాట. రాణి లక్షణముల రాణిల మున్ను ఏ రాజరాణి వాలనా, మున్ను ఏ రాజరాణి వాలనా, కడుమన్నా నాగాంచితివో లాలానా, పన్నీదమేమి లేక పన్నిధామేమి లేక ఉన్నదున్నట్టుల విన్నవించు చూడమ్మా. సరే, నీవు దాసి కాంతని పలుకుతున్నావు. మరి ఇంతకు ముందు ఎవరి వద్దనన్న దాసి పనులు చేశావా?